నేను మొన్న నీ ఫోన్‌లో ఫోటోస్ చూస్తుంటే నాకొక ఫోటో కనిపించింది.
ఎవరి ఫోటో?
నీ ఫోటోనే చిన్నప్పుడుది. చాలా క్యూట్‌గా ఉన్నావు.
అవునా?
చాలా బాగున్నావు. స్టోరీ చెప్పొచ్చు కదా చిన్నప్పుడుది.
నువ్వెప్పుడు చూసావా? అసలు నా ఫోన్ ఎప్పుడు తీసుకున్నావా అనుకుంటున్నా నేను.
నీ ఫోన్ ఎప్పుడు నా దగ్గరే కదా ఉంటది. సో, అప్పుడు గ్యాలరీలో చెక్ చేస్తే చూసా అనమాట. అలా ఫోటోస్ స్క్రోల్ చేస్తుంటే చిన్నప్పుడు ఫోటో కనిపించింది. అచ్చం బుగ్గలు ఇప్పటికీ అలాగే ఉన్నాయి. ఏదైనా స్టోరీ చెప్పు చిన్నప్పుడుది.
నాకా చిన్నప్పుడు మస్తు ఎంజాయ్ చేశానబ్బా.
హ్మ్.
మా బ్రదర్ ఉండేవాడు. బ్రదర్ అనే కానీ అంటే పెద్ద ఏజ్ డిఫరెన్స్ లేదు. సో ఫ్రెండ్స్ లాగా ఉండేవాళ్ళం.
హ్మ్.
అన్నయ్యతో పాటు కలిసి అన్నయ్య సైకిల్ మీద స్కూల్కి వెళ్ళేదాన్ని, అన్నయ్య ఫ్రెండ్స్ తోటి ఆడుకునేదాన్ని.
<laughs>
చాలా బాగా ఎంజాయ్ చేశాను. చైల్డ్హుడ్ని ఎంజాయ్ చేశాను అని అంటే అసలు మా వాళ్ళందరిలో నేనేనేమో. మాకు రకరకాల పేర్లు పెట్టేవాళ్ళు. రాక్షసి, నన్నైతే ఎవరు 9th వరకు నా పేరు పెట్టి ఎవరు పిలవరు, అందరు రాక్షసి అని పిలిచేవాళ్ళు.
<laughs> నువ్వు రాక్షసిలాగా ఎక్కడున్నావు నువ్వు? ఎంత ఓకే.
చిన్నప్పుడు అలా ఉన్నాను.
లేదు, ఫోటోలో క్యూట్ గానే ఉన్నావు కదా!
అంటే చిన్నప్పుడు పెద్దగా అరిసేదాన్ని. మా అమ్మ జుట్టు పట్టుకుంటే చాలు జడేయడానికి అరిసేదాన్ని.
ఓహ్! <laughs> ఓహ్!
అలా అలా ఏంటంటే మా నాన్న రాక్షసి రాక్షసి అని అందరూ అదే పట్టుకొని నన్ను రాక్షసి అని పిలిచేవాళ్ళు.
హ్మ్.
నా చైల్డ్హుడ్ మెమరీస్ విన్న తర్వాత మీ మెమరీస్ కూడా మీకు గుర్తొచ్చి ఉంటాయి కదా, అవేంటో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
నేనెందుకు అడిగానో నీకు తెలిసే ఉంటది. <chuckles>
ఈరోజు రోజు మన ఇద్దరం కలిపి చూడటమో లేకపోతే నువ్వు చూడకపోవటం అయ్యేది.
హ్మ్.
నువ్వు బాగా ఎపిసోడ్ నాకన్నా ముందు చూసేస్తున్నావు, అందుకే నన్ను ఈ క్వశ్చన్స్ అడుగుతున్నాను, నాకు అర్థమైంది.
<laughs> అవును.
ఈరోజు మాలాగే ఇప్పుడు మేము ఎలా మాట్లాడుకున్నామో హౌస్లో వాళ్ళందరికీ చైల్డ్హుడ్ మెమరీస్ మాట్లాడుకోమని వాళ్ళ ఫొటోస్ పంపించాడు bigboss.
హ్మ్.
అయితే ఒక్కొక్కళ్ళు వెళ్ళంగానే ఒక ఫోటో అక్కడ ఉంటది. ఆ ఫోటో ఎవరితో కనిపెట్టేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఫోటో ఇవ్వాలి.
వాళ్ళకివ్వాలి.
కానీ అందరూ బాగానే గెస్ చేశారబ్బా, ఒక్కళ్ళు కూడా మిస్టేక్ అవ్వలేదు.
హ్మ్.
ఇంకా ఫోటో చూడగానే నేనే తప్పు చెప్పానేమో అనిపించింది.
హ్మ్.
ఫస్ట్ సుమన్ అన్న ఫోటో పంపించారు.
అవును.
నేను అప్పుడేమనుకున్నానంటే ఇమాన్యుయల్ ఫోటో అనుకున్నాను.
<laughs> నేను కూడా.
ఈక్వల్గా అనిపించింది కొంచెం పోలికలు, ఎందుకంటే ఇలా పైకి చూస్తున్నాను కొంచెం ఇమాన్యుయల్ లుక్ లాగా అనిపించి నేను ఇమాన్యుయల్ ఏమో అనుకున్నాను.
చుబ్బీగా ఉన్నాడు. <chuckles> హ్మ్.
కానీ సుమన్ అన్న అంట
చబ్బీగా కూడా ఉన్నాడు కాబట్టి నేను ఇమాన్యుయలే అనుకున్నాను. హ్మ్.
చెప్పిగాను ఇలా పైకి చూస్తున్నాను.
<chuckles>
ఇమాన్యుయల్ ఎప్పుడు ఇలా, ఇప్పుడు చూడు ఎవరైనా మాట్లాడేటప్పుడు ఇలా భలే చూస్తాడబ్బా, ఆ చూపు చూసి నేను ఇమాన్యుయల్ అనుకున్నాను.
హ్మ్. హ్మ్. హుహు. అవును. నేను కూడా అంతే. ఆ ఫోటోస్ అన్నీ చూసి అయితే చాలా మంది హౌస్‌మేట్స్ కొంతమందయితే హ్యాపీగా ఫీల్ అయ్యారు. కొంతమందయితే చాలా చాలా సాడ్ అండ్ చాలా మిస్ అయ్యాము చైల్డ్‌హుడ్ జ్ఞాపకాలని చాలా ఏడ్చుకున్నారు.
ముఖ్యంగా అసలు కళ్యాణ్ పాపం.
అవును, ఎందుకంటే చిన్నప్పటి నుంచి హాస్టల్లో వేశారంట.
తన చైల్డ్హుడ్ మెమరీస్ అన్ని చెప్పిన తర్వాత కూడా స్టిల్ ఏడుస్తూనే ఉన్నాడు.
నాకు కూడా యాక్చువల్లీ ఆ ఎపిసోడ్ చూస్తుంటే నాకు కూడా కన్నుల్లో నీళ్ళు వచ్చేసాయి.
అవును పాపం.
యాక్చువల్లీ చాలా నాకు ఇమోషనల్ అనిపించింది తన.
మనమే ఇలా అంటే మనకి చూస్తున్న మనకే ఇలా ఉంటే కళ్యాణ్ ఫ్యాన్స్కి ఇంకెలా ఫీల్ అయ్యి ఉంటారో ఏంటో.
ఇంకొకటి ఏంటంటే ఇమాన్యుయల్ స్టోరీ కూడా చాలా బాధగా అనిపించింది నాకు. చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి వాళ్ళు పైకి వచ్చారు.
అవును. వాళ్ళమ్మ పాపం కడుపుతో ఉన్నప్పుడు ఆకలేస్తే మట్టి తిందంట.
అవును, అది విన్నాక నాకు కూడా చాలా బాధ అనిపించింది. ఇలా కూడా
అంత ఫుడ్ లేని స్టేజ్ నుంచి అంటే ఈ స్టేజ్కి వచ్చారు అని అంటే గ్రేట్.
ఎంత కష్టపడి వాళ్ళు వచ్చుంటారు పైకి.
ఇంకా ఇంకొకటి ఏందో తెలుసా, వాళ్ళ బ్రదర్ సెంటిమెంట్ గురించి నాకు భలే అనిపించిందబ్బా. అంటే వాళ్ళ బ్రదర్ని పొగడటము, తను హెల్ప్ చేశాడు అని అంటాం, అలా హెల్ప్ చేసిన వాళ్ళు కూడా ఎవరు గుర్తుపెట్టుకోరు. తను గుర్తుపెట్టుకొని చెప్పాడంటే నాకు అది హ్యాపీ అనిపించింది.
కానీ చిన్నప్పుడు జ్ఞాపకాలు అడిగారు కాబట్టి అన్ని స్టోరీల్లో అయితే నాకు ఇమాన్యుయల్ అండ్ కళ్యాణ్ స్టోరీ అయితే బాగా ఇమోషనల్ చేసింది.
తనుజనేమో పాపం ఫస్ట్ నుంచి చెప్తూనే ఉందిగా వాళ్ళ చెల్లెలు పెళ్ళి అని చెప్పేసి, వాళ్ళ చెల్లెల గురించి ఫస్ట్ నుంచి కొంచెం స్టోరీస్ చెప్తా ఉంది కదా. ఈరోజు మళ్ళీ అదే గుర్తు చేసుకుంది, వాళ్ళ చెల్లెల గురించి చెప్పింది.
<chuckles> ఈ పాటికి 100 సార్లు వినుంటాం తనుజ స్టోరీ హౌస్లో. సో జ్ఞాపకం ఉంది తను ఏం చెప్తుంది, తన స్టోరీ ఏంటి అని.
ఎట్టకేలకి ఏమైందంటే bigboss వాళ్ళకి బాగా మంచి ఫుడ్, రాజులకి ఎలాంటి ఫుడ్ ఇచ్చాడో వీళ్ళకి ఒక టాస్క్ ఇచ్చాడు.
పంపించారు.
ఫుడ్ ఇచ్చి మళ్ళీ టాస్క్ కూడా ఇచ్చాడు. మీకు క్రికెట్ ఆడండి, క్రికెట్ ఆడి మీకు మీరు ఏదైతే తినాలనుకుంటున్నారో దాని మీదకి ఒక బాల్ వేయండి, రెండే బాల్స్ ఇస్తానంటాడు.
బాల్ వేయాలి.
తర్వాత bigboss కూడా ఫన్ చేస్తాడు, మీరు ఆట ఆడిన విధానం చూసి నాకు 6 బాల్స్ అయినా ఇవ్వాలని అనిపిస్తుంది, కానీ మీకు తినేయండి, మీకు ఏది కావాలో అది వెయ్యండి అని అంటే అప్పుడు మళ్ళీ క్రికెట్ ఆడతారు.
<laughs>
ఆడి ఎవరికి కావాల్సిన వాటి మీద వాళ్ళు బాల్ పడేలాగా చేస్తారు.
ఆ బాల్ పడకపోయినా సరే చూసావా, బాల్ అటువైపుకి పోయేలా చేశారు వాళ్ళు.
అంతే మరి.
<laughs> మటన్, పిజ్జా, చీజ్, ఘీ, రసగుల్లాలు.
మొత్తం.
<laughs> చాలా బాగుంది ఈరోజు ఫన్నీ ఫన్నీగా లాస్ట్ లో అయితే.
Subscribe, like, share and comment.
subscribe.